హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే కాటుక ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక 5-6 ఒత్తులు అయితే తీసేసుకున్నానండి. ఇవి మనం దీపారాధన చేస్తాం కదా, ఆ ఒత్తులు అయితే సరిపోతుంది. ఇట్లా మంచిగా మనం దీపం వెలిగించే దగ్గర నలిపి పెట్టుకోవాలండి. దీంట్లో నేనైతే దీపారాధన ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. చాలామంది ఆముదం కూడా వేస్తారు, అట్లా అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, ఏదైనా సరే వత్తు వెలగటానికైతే మంచిగా ఉండాలండి. అలానే ఇట్లా పోసిన తర్వాత దీనికి సరిపడా నేను చిన్న టీ గ్లాసులు అయితే తీసుకున్నానండి. ఏదైనా ప్లేట్ పెట్టడం కోసం మీరు ఈ విధంగా కాకపోయినా మీకు అనుకూలంగా ఉన్నది ఏదైనా సరే తీసి పెట్టుకోవచ్చు. ఇదివరకు అయితే చిన్నపిల్లలకి ఇంట్లోనే కాటుకు మంచిగా ప్రిపేర్ చేసేవారండి. అట్లానే నేను కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి మా పిల్లలకైతే పెడతానండి. చూసారు కదా, మనం ఇప్పుడైతే దీపం అయితే వెలిగించేసుకున్నాం. ఈ ఒక ప్లేట్ తీసుకుని మామూలుగా కొంచెం ఆయిల్ అయినా రాసుకోవచ్చు, లేకపోతే ఒక వెల్లుల్లి రొబ్బ మంచిగా చిదిపి దానిని అంటించేస్తే, అట్లా అంటించి ఒక ప్లేటు అట్లా పెట్టేసామంటే ఈ వత్తు వెలిగే వరకు అట్లా ఉంచితే మనకి కాటుక అనేది మంచిగా రెడీ అయిపోతుందండి. మన ఈ కాటిక ప్రిపేర్ అయిన తర్వాత మనం ఎట్లా వాడినా కానీ మంచిగా అయితే ఉంటుంది. కాళ్ళకి పెట్టొచ్చు, పిల్లలకి దిష్టి చుక్క పెట్టొచ్చు, మొత్తం అంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 25 ఉంటుందేమో ఐటెక్స్ కాటుక, అది ఎంత అండి, ఒక వారం రోజుల్లో అయిపోతుంది మనం గట్టిగా పెడితే. దానికన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక నెల కాదు, 2 నెలల వరకు వచ్చేస్తుంది. మీరు ఇంకా తక్కువ వాడితే కనుక 1 ఇయర్ కూడా వచ్చేస్తుంది, లేకపోతే 6 మంత్స్ కూడా వచ్చేస్తుంది. మీరు ప్రిపేర్ చేసుకున్న దాన్ని బట్టి అయిపోతుంది అనమాట. చూసారు కదా, మనకు ఆల్రెడీ కాటుక చూడండి ఎంత మంచిగా తయారైందో. ఆల్రెడీ తయారయ్యి కొంచెం కింద కూడా పడిపోయింది. చూసారు కదా, ఎంత మంచిదంటే ఎంత మంచిది, హెల్దీ కూడానండి. నేను కూడా ఇట్లానే మా పిల్లలకి తయారు చేసి పెట్టడం వల్ల ఈజీ ఉంటుంది. లేకపోతే మనం బయట కాటికి కొన్నదైతే అసలు ఎన్నో రోజులు రాదంటే రాదండి, అది మీకే తెలుస్తుంది వాడేదాన్ని బట్టి. మనకి కాటుక తయారవటానికి 15 నుంచి 20 మినిట్స్ వరకు అయితే పట్టొచ్చండి. 20 మినిట్స్ తర్వాత చూసారా, మొత్తం దీపం కొండెక్కిన తర్వాత నేను చూపిస్తున్నానండి. ఈ ప్లేట్ అయితే తీసేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే బెస్ట్, లేకపోతే ఇది పళ్ళెం అనేది కొంచెం మనకి కాలుతుంది. చూసారా ఎంత కాటుకైతే వచ్చిందో. ఈ కింద కూడా చూసారా రాలిపోయి పడిపోయింది కదా. దీన్ని మనం కింద ఒక పేపర్, చిన్న ముక్క పేపర్తో తీసేసి పెట్టేస్తున్నానండి. నేను దీంట్లో కలపడం కోసం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి కూడా మంచిది. నెయ్యి వేస్తే పిల్లలకి మనం కాటుకు పెట్టుకున్నా మనకి ఏం కాదు, న్యాచురల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, నేను చెప్పాను కదా ఐటెక్స్ చూసారా, ఇది వారం రోజులు కూడా రాదు. ఇది అయిపోయిన డబ్బా నేను తీసి పెట్టిన, ఎందుకంటే మళ్ళీ దాంట్లోనే వేద్దామని. ఒక గిన్నె తీసుకుని ఇప్పుడు మనం చేసిన కాటుకనంతా దాంట్లో వేసేసుకుంటున్నానండి.
ఒక పేపర్తో కానీ స్టిక్తో కానీ చేసేస్తే మనకి అంటుకోకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ప్రిపేర్ చేస్తాం కదా, అందుకోసమే. ఎందుకంటే గమ్ముని కాటుక అనేది వదలదు కదా. చూసారు కదా ఎంత అయితే వచ్చిందో. నాకైతే ఇది 6 మంత్స్ వరకు వచ్చేస్తుందండి ఈ కాటుక అయితే. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లో నెయ్యి వేస్తున్న, మంచి నెయ్యి. రోజు మా పిల్లలకైతే ఇదే నెయ్యి వాడతానండి. దీంట్లో 2 డ్రాప్స్ వరకు వేస్తే సరిపోతుంది నెయ్యి అనేది. కొంచెం కలిసిలా వేస్తే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే చేతితోటే తిప్పేసుకుంటున్నాను. మీకు కనుక కాటికి అంటుకుంటుంది అని అంటే కనుక ఏదైనా స్టిక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ తిప్పుకుంటే మీకు అంటుకోకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో అయితే ఫుడ్ వీడియోస్ అయితే నేను డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు మొత్తం ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా ప్రిపేర్ అయిందంటే అంత మంచిగా ప్రిపేర్ అయింది. దీన్ని నేను కాటుకలో అయితే స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఇది నాకు 6 మంత్స్ వరకు అయితే వచ్చేస్తుందండి. మిగతాది కూడా వేరే డబ్బాలో తీసేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. Thank you for watching అండి. అంతేనండి, న్యాచురల్గా ఇంట్లో చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకుని కాటుక అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, నా హ్యాండ్కి అయితే పెట్టాను. నేను థిక్గా పెట్టేశాను, కొంచెం లైట్గా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకుని వాటర్ వేస్తే కిందకి జారిపోతుంది అనమాట. అంత మంచిగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై, చాలా అంటే చాలా మంచిగా వచ్చేస్తుంది. మా బాబుకైతే నేను ఇంట్లోనే చేసింది వాడతాను. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. కాకపోతే మా బాబు చెప్తున్నాడు చూసారా, thank you for watching అని ఎంత ముద్దుగా.
Thank you for watching. Thank you for watching.
అరే చెప్పు, Hello guys,
Thank you for watching. Hello guys.
నేను పెట్టుకుని కాటుక అమ్మ రెడీ చేసింది.
నేను పట్టుకున్న కాటిక అమ్మ రెడీ చేసింది.
Bye.
Bye bye.